ఐస్ క్రీమ్ పుల్లపై అరణ్య రోదన తొంభై సూక్ష్మ చిత్రాలు. నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు, హంస అవార్డు గ్రహీత చింతలపల్లె కోటేష్ ప్రపంచ అటవీ దినోత్సవం పురస్కరించుకుని ఐస్ క్రీమ్ పుల్లపై మైక్ పెన్ను, మైక్రో బ్రష్తో పోస్టర్ కలర్స్ ద్వారా తొంభై సూక్ష్మ చిత్రాల ద్వారా అడవిలో వన్యప్రాణులు, చెట్లు లేక, ఆహారం లేక, నీటి కొరతతో అలమటించిపోయి తమ వేదనను వనదేవతకు మొరబెట్టుకున్నట్లు అద్భుతంగా వేశారు. ఈ చిత్రాన్ని మూడు గంటల సమయంలో వేసి మంచి సందేశం ఇచ్చారు. అడవులు బాగుంటే భూమిలోని వేడిని తగ్గించి భూమిని చల్లబరుస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్న అడవిని కాపాడుకోవాలి. నేను వేసిన ఈ ఐస్ క్రీమ్ పుల్ల కూడా ఒక చెట్టు నుండి వచ్చిందే. అందుకే ఈ పుల్లపై ఈ చిత్రం వేసి ఒక సందేశం ఇచ్చానని కోటేష్ తెలిపారు. ఈ సందర్భంగా చిత్రకారుడు కోటేష్ మాట్లాడుతూ.
ప్రపంచ అటవీ దినోత్సవం పురస్కరించుకొని ఒకటిన్నర సెంటీమీటర్ పొడవు, ఏడున్నర సెంటీమీటర్ వెడల్పు గల ఐస్ క్రీమ్ పుల్ల మీద micro pen, micro brush, poster కలర్తో తొంభై సూక్ష్మ చిత్రాలు మూడు గంటల సమయంలో వేశాను. ఈ చిత్రంలో అడవులలో నివసించే వన్యప్రాణులు చెట్లు లేక, ఆహారం లేక, నీటి కొరతతో అలమటించిపోయి తమ వేదనను వనదేవతకు మొరపెట్టుకున్నట్లు, వాటి వేదనను చూసి వనదేవత కన్నీరు పెట్టుకున్నట్లు వేశాను. అడవులో సరైన చెట్లు లేక, నీరు లేక అనేక జీవాలు, వన్యప్రాణులు విలవిలలాడుతున్నట్లు, ఎండిపోయిన చెట్లు, జంతువుల కళేబరాలు, నరికివేసిన చెట్లు, నీటి నీటి బొట్టులో చెట్టు అంటే సేవ్ వాటర్ సేవ్ ట్రీ. పులి, సింహము, జిరాఫీ, జింకలు, నక్కలు, తోడేలు, ఏనుగు, దుప్పులు, ఖడ్గమృగము ఇలా అనేక జంతువులతో పాటు నెమలి, బాతు, కొంగలు, పావురాలు, గద్దలు, రాబందులు ఇలా అనేక పక్షులతో పాటు వివిధ రకాల సర్పాలు, నీటిలో ఉండే మొసళ్ళు, తాబేలు, చేప ఇలా అనేక రకాల వన్యప్రాణులు సూక్ష్మ చిత్రాలతో గీశాను. పర్యావరణం సమతుల్యంగా ఉండాలంటే అడవులు బాగుండాలి. కానీ అడవుల విస్తీర్ణం క్రమక్రమంగా తగ్గుతుందని పరిశోధకులు అంటున్నారు. అడవులు తరిగిపోవడంతో వన్యప్రాణులకు ముప్పు వాటిల్లుతుంది. మన పూర్వీకులు చెట్లను వనదేవతగా ఆరాధించేవారు. అడవుల వలన ఉపయోగాలు అపారమైనవి. అడవి నుండి విలువైన సంపద, ఆయుర్వేదిక మందులు, విలువైన వనరులు ఇలా ఎన్నో మనం అందిస్తుంది. ప్రతి వస్తువు చెట్ల నుండి మన తీసుకుంటున్నాం. అడవులు బాగుంటే భూమిలో వేడిని తగ్గించి చల్లబరుస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్న అడవుల వలన మనకు మనం కాపాడుకోవాలి. నేను వేసిన ఈ ఐస్ క్రీమ్ పుల్ల కూడా ఒక చెట్టు నుండి వచ్చినదే. అందుకే ఈ చిత్రాన్ని వినూత్నంగా వేసి వేయడమే కాకుండా ఒక సందేశాన్ని ఇచ్చాను. అందుకు అడవులను కాపాడుకుందాం.